Right right decision at right place అని చెప్పని అంటారు. అది కొన్ని విషయాలు మనం ఫెయిల్ అయ్యాం. ఎన్టీ రామారావు పార్టీ పెడితే ఆయన ఏదో హడావుల్లో ఏం గెలవలా, ఆయన బలంలో ఏదో ప్రత్యామ్నాయం ప్రూవ్ చేసుకున్నాడు. ముప్పై ఏళ్ల కాంగ్రెస్ ప్రభుత్వంతో విసిగి వేసారిపోయి గందరగోళం ఏంది ఢిల్లీ వాళ్ళు చెప్పడం ఏంది, ఇక్కడ వాళ్ళు వింటాం ఏంటని విసిగి వేసారిపోయిన టైంలో ఆంధ్రుల ఆత్మాభిమానం అనే కాన్సెప్ట్ ఒక ఒక కాన్సెప్ట్ తీసుకుని వెళ్ళాలి. ఎవరైనా ప్రజల్లోకి దాన్ని ఇంజెక్ట్ చేయాలి, ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పాలి, అప్పుడు ప్రజలు మనతో వస్తారు. అతను వెళ్ళాడు, విపరీతమైన వ్యతిరేకతతో గెలిచాడు. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చెప్పారు, ఇదే ఎన్టీ రా వ్యాక్యూమ్ లాగా చిరంజీవి గారు పార్టీ పెడితే ఎదురు వాళ్ళకి డిపాజిట్ కూడా ఉండవు ఎదురు పార్టీలకి. చిరంజీవి చరిష్మా, ఎన్టీ రామారావు చరిష్మా పదింతలు ఉంటుంది. బ్యాడ్ లక్ ఏంటంటే రాంగ్ టైంలో వ్యాక్యూమ్ లేనప్పుడు హోరాహోరీగా కొట్టుకుంటున్న టైంలో పార్టీ పెట్టాడు ఆయన అని చెప్పని మాట అన్నారు. అది ఇప్పుడు చిరంజీవి గారు సామాజిక న్యాయం అని తీసుకున్నారు. నిజంగా నీడ్ ఆఫ్ the hour. డెబ్బై ఏళ్ళు తెలంగాణ ఆంధ్ర రెండు రాష్ట్రాలు అగ్ర మరి అన్ని రాష్ట్రాలు సామాజిక ఉద్యమాలు నడిచి పెరియార్ రామస్వామి నాయకుడు మన కమ్యూనిటీలో పెద్ద ఉద్యమం తీసుకొచ్చాడు. మరి పేద కులాలు మంగళ క్యాస్ట్ అతను సీఎం అయ్యాడు తమిళనాడులో. ఇలా కర్ణాటక లింగాయతులు అవుతున్నారు. అన్ని రాష్ట్రాల్లో ఎస్సీలు బీసీలు అయ్యారు. ఈ రెండు రాష్ట్రాలు అవ్వలేదు కాబట్టి ఈ రెండు కులాలు మూడు కులాలు లబ్ధి పొందుతున్నాయి, మిగతా వాళ్ళకి అధికారం అందాలని చిరంజీవి గారు తీసుకున్న కాన్సెప్ట్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. దాంట్లో జరిగిన పొరపాటు ఏంటంటే వంద స్థానాలు బీసీలకి ఇస్తాను, నూట పదిహేను ఇచ్చాడు ఆయన ఇచ్చాడు. కానీ వాళ్ళెవరు కూడా పోటీ చేయలేని పరిస్థితి. వాళ్ళ బీసీఎస్సీ సంఘాల వాళ్ళు ఎవరు ప్రెస్ మీట్ పెట్టి చిరంజీవి గారు మాకు ఇన్ని ఇచ్చారని మెచ్చుకోరు. వాళ్ళు అమ్ముడు పోయి ఉంటారు అవతల పార్టీకి, టీడీపీ కాంగ్రెస్కి. ఆర్ కృష్ణ లాంటి కూడా బీసీ రాజ్యాధికారం అంటాడు. మరి చెప్పకపోయారా, మెచ్చుకోపోయారు చిరంజీవి గారిని? బీసీ బీహార్ ఉత్తరప్రదేశ్ బీ బీసీలు పరిపాలన చేసే రాష్ట్రాల్లోనే వంద సీట్లు ఇవ్వలేదు ఎవరు బీసీలకి. మీరు నలభై శాతం నలభై నలభై ఐదు ఉన్నారు, మీరు డెబ్బై సీట్లు పైన రావాలా? వంద ఇచ్చాడుగా, సద్వినియోగం చేసుకోపోయారా? ఎస్సీస్ రిజర్వేషన్ ఉన్న చోట ఇస్తారు, రిజర్వ్ రిజర్వ్ లేని చోట ఐదారు ఇచ్చాడుగా, సద్వినియోగం చేసుకోపోయారా మీరంతా? ఎవరు ఆయన సపోర్ట్ చేయలేదు. క్యాండిడేట్లు నేను చిరంజీవి గారితో ఉన్నప్పుడు చూసా, ఆటోలో వచ్చి బీఫారాలు తీసుకెళ్లారు. వాడు ఊర్లో ఒక బస్సు దిగంగానే ఎవడో పార్టీ వాడు తీసుకెళ్తాం, గదిలో కూర్చోబెట్టి బెదిరించడం, వాడి చేతిలో ఒక ఐదు లక్షలు పది లక్షలు పెట్టి నువ్వు పో అంటావు, వాడు కనపడ్డు. అంటే పేద కులాలకు అధికారం అందించాలని కోట్లు పోసి పార్టీ పెట్టి నడిపిన వ్యక్తి పేద కులాలకు అధికారం ఇవ్వాలని టికెట్లు డబ్బులు అమ్ముకోగలిగిన టికెట్లు పేదోళ్ళకి ఇస్తే వాళ్ళ నాయకులు కాపాడుకోలేకపోయారు. కిందోళ్ళు లోకల్ ఉన్న నాయకత్వం దెబ్బ భయపడిపోయి పారిపోయారు ఎలక్షన్ చేయకుండా.
ఇది ఎంత దెబ్బ కాపు కులానికి. మళ్ళీ అదే బీసీఎస్సీలు వాళ్ళ మంచి కోరే కాపుల్ని మనల్ని దొంగలు చూసినట్టు శత్రువులు చూసినట్టు చూస్తారు. వాళ్ళ డెబ్బై ఏళ్ళ నుంచి మోసం చేస్తారు. కమ్మారెడ్లకు మాత్రం ఊడిగం చేస్తారు. వాళ్ళ సంక్రాంతి పోయి వాడు ఎంత మోసం చేసినా వాళ్ళు ఏమనరు. సబ్ ఎస్సీ సప్లాన్ డబ్బులు వాడేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఒక ఎస్సీ నాయకుడు స్టేట్మెంట్ ఇచ్చారు ఇంతవరకు. వేల కోట్లు డైవర్ట్ అయిపోయిన ఎస్సీల డబ్బులు. బీసీలకు అందాల్సిన ఏమి సక్రమంగా అందట్టు కార్పొరేషన్ పెట్టాడు అంతే. పిచ్చి కారేసుకుని తిరుగుతున్నారు అందరూ.
ఒక స్టేట్మెంట్ లేదు.
యా ఏ కూడా ఒక్క స్టేట్మెంట్ ఎవరు మరి వాళ్ళు అంత తీయకుంటారా? వాళ్ళిద్దరు అంత మోసం చేస్తారా? మీకు లిఫ్ట్ చేద్దాం అనుకుంటున్న వాళ్ళు మేమేమి దొంగలమా, శత్రువులమా మీకు మేము? అది చిరంజీవి గారు ఇచ్చిన ఆ సామాజిక న్యాయాన్ని పవన్ కళ్యాణ్ గారు సీరియస్గా తీసుకెళ్లాలా. ఒక రోజుతో అయిపోదు ఏది ఆ పోరాటం. ఎందుకంటే ఈ రాష్ట్రానికి కావాల్సింది అదే, పేద కులాల రాజ్యాధికారమే కావాలి. ఆ కాన్సెప్ట్ తోనే పవన్ కళ్యాణ్ గారు గట్టిగా చెప్పాలా. అప్పుడప్పుడు చెప్తున్నాడే కానీ పెద్ద కాపులు పెద్దల పాత్ర పోషించండి, బీసీలు ఎస్సీని మీ భుజాన్ని ఎక్కించుకున్నాను అన్నాడు. మేము రెడీగా ఉన్నాం, మీ ప్రజారాజ్యం నుంచి రెడీగానే ఉన్నాం. కాపుల సీట్లు కూడా బీసీలకే ఇచ్చేసాం, చిరంజీవి గారు ఇవ్వమన్నారని. కాపులు గెలిచే సీట్లు ఇచ్చేసామండి బీసీలకి. ఇప్పుడు నరసాపురం కాపుల సీట్లు తెలుసా మీకు? మత్స్యకారులకి ఇచ్చాం మనం. ఎంతవరకు నిలబెట్టుకున్నారు వాళ్ళు? అలా మనం మనం నోరు కట్టుకొని ఇచ్చాం బీసీలకి చాలా చోట్ల. అదే దాన్ని ప్రజల్లో దాన్ని చైతన్యం చేసి పవన్ కళ్యాణ్ గారు తీసుకెళ్ళాలి. పేద కులాల రాజ్యాధికారం అనాలా. దోచుకున్న వాళ్ళని నేను ఎట్లా తిడుతున్నాను కమ్మారెడ్డిని అట్లా తిట్టాలా చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు? మీ అయ్యే జాగిర్రా ఈ రాష్ట్రం దోచుకోవడానికి, మీ అయ్యే సొమ్మురా ఇదంతా అని చెప్పి తిట్టాలా. తిట్టి చిన్న కులాలు చైతన్యపరచాలా. అప్పుడు రా సమాజంలో మార్పు వస్తుంది తప్ప లేదా రాదు. ప్రతి ఓడు సిద్ధాంతం తీసుకుంటాడు, ఆ సిద్ధాంతంతోనే ముందుకు పోతారు. దొర దొరహంకారం అని రేవంత్ రెడ్డి గారు బండి సంజయ్ మొదలు పెట్టాడు దాన్ని. మన కులపోడు మొదలుపెట్టింది, మన కులపోడు తిట్టడం మొదలుపెట్టింది మనోడు. బీజేపీ అధిష్టానం చెప్పడంతో వాడు స్లో అయ్యాడు. రేవంత్ రెడ్డి భుజాన్ని వేసుకుని తిట్టడం మొదలు పెట్టాడు. రేవంత్ రెడ్డికి ఎన్ని గుండెలు ఉండాలని తిట్టాలంటే వాడి మీద కేసులు ఉన్నాయి, కేసీఆర్ పెట్టిన కేసులు. ఎలక్షన్ ముందు ఎవడేం చేస్తాడు? బండి సంజయ్ తీసుకున్నాడు శుభ్రంగా, సక్సెస్ అయిపోయాడు. ఒక సిద్ధాంతం ఉండాలి ఏదైనా. మనం కూడా ప్రజా రేపు జనసేన ముందు భవిష్యత్తులో నిలబడాలన్నా కూడా పేద కులాల రాజ్యాధికారం, కాపులతో పాటు బీసీ ఎస్సీలు అతిపెద్ద జాతులు ఉంది మనమే, అధికారం అందరంలో మనమే అని చెప్పని రేపు పవన్ కళ్యాణ్ గారు సీరియస్గా తీసుకోవాలా ఒకటి. ఇక రెండోది, ఇప్పుడు మనం మనం ఇప్పుడు విశాఖపట్నం గాజువాక పోయినసారి మీరు నిజంగా మీరు ఎంతో కమిట్మెంట్తో నేను మూడు రోజులు గాజువాకలో ఉన్నా. ఆ రోజు చెప్పా వంద కోట్లు పెడుతున్నాడు వైసీపీ దీనికి, మనం కష్టం రూపాయి ఖర్చు పెట్టట్లేదు. మీరందరూ స్వచ్ఛందంగా ఎవరికాలు పనిచేసి మీళ్ళ దగ్గరే భోజనాలు పెట్టి కార్యకర్తలకి మీ డబ్బులతో, నేను చూశాను అవన్నీ, స్వచ్ఛందంగా ఓట్లు వేశారు యాభై అరవై వేల ఓట్లు. సరే గాజువాక డబ్బున్న కాన్స్టిట్యున్సీయా, ఇండస్ట్రియల్ ఇండస్ట్రియల్ కారిడార్స్ ఉన్నాయి, లేబర్ ఉంటారు, రో రోజువారీ పని చేసుకున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు డబ్బులు ఇస్తే ఏం చేస్తారు? పవన్ కళ్యాణ్ మీ ప్రేమ ఉంటుంది, డబ్బులు ఇస్తే ఏం చేస్తారు? పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు విజయవాడలో ఓటేసి ఇక్కడికి వచ్చి ఉంటే గాజువాక్కి ముందు రోజు ఇక్కడికి వచ్చేసి ఒక పూట ఇక్కడ ఉండుంటే పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా గెలిచేవాడు. ఆ కొద్ది ఓట్లు వచ్చేసి ఎవడు గైడ్ చేసి ఎవడు రాంగ్ ట్రాక్ ఎక్కిస్తున్నాడో అర్థం కావట్లే అతన్ని ప్రతి విషయంలో. నేను మూడు రోజులు వెయిట్ చేస్తాను, ఆయన వస్తాడేమో ఇక్కడికని, రాలా. విజయవాడ కొట్టేసుకుని వెళ్ళిపోయారండి అలా. అది ఇక్కడ చూస్తే బూతుల దగ్గర చూస్తే బూతులు బయట నిలబడి లోపలికి వెళ్ళమని పిలుస్తున్నారు వైసీపీ వాళ్ళు. ఓటుకు రెండు వేలు మూడు వేలు చేతిలో పెడుతున్నారు, ఎంత అడుగుతే ఎంత.
బూత్ దగ్గర పెట్టారు.
బూతుల దగ్గర నిలబడి జనాన్ని పక్క తీసుకెళ్ళి డబ్బులు ఇచ్చారండి. కొంతమంది ఇదిగో మా రెండు వందల మంది ఉన్నారు ఓటింగ్కి, ఎంత ఇస్తావో చెప్పు, అక్కడే బేరం మాట్లాడుకున్నాను, నేను చూస్తూనే ఉన్నా ఇవన్నీ. మనోళ్ళు ఓటేద్దామంటే వీళ్ళ ఓట్లు లేవు అక్కడ. ఎంతమంది ఆఫీస్కి వచ్చి సార్ మా ఓట్లు లేవండి, ఇప్పుడు ఏం చేస్తాం ఓట్లు లేవండి. ఎన్ని కనీసం ఐదు వేల నుంచి పదివేల మంది జనసేనకు ఓటేద్దాం అనుకుంటే మా ఓట్లు కనపట్లేదండి అన్నారు. దాన్ని ఎవరు ఫాలోఅప్ చేసుకున్నారు? లేవు. కానీ మీ కాన్స్టిట్యున్సీ మీ నిజాయితీకి నిలబడ్డారు. ఆ రోజు చిరంజీవి పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు సిద్ధాంతాలు అనుకుంటే ఒక పది కోట్లు తన కాదనుకుని కొంచెం పేదవాళ్ళకి ఎక్కడన్నా పంచుంటే ఈజీగా బయటపడి వస్తాడు. ఏం జరిగినా మన మంచిగా అనుకోండి. ఇలాంటి దెబ్బలు తగలటం లేక ఆయనకి అనుభవం వచ్చేది అంతే కదండి.
అంతేనండి.
ఆ దెబ్బలు తగలటం అనుభవం వస్తుంది, కసి వచ్చింది. ఈసారి అసెంబ్లీలో ఏం లేదు, ఇతను అసెంబ్లీలో ఉన్నట్టు మీతో సర్దుకుంటారు, అసెంబ్లీకి రారు ఇతని దెబ్బకి. ఆ కసి ఉంటుంది కదా మనిషికి ఎవరికైనా కూడా. కాబట్టి ఇంకోటి, ఇప్పుడున్న ఎలక్షన్ దగ్గరికి వెళ్తున్నాం కాబట్టి మన వాళ్ళకి రకరకాల అపోహలు రకరకాలు ఉన్నాయి. కానీ ఒక మాట చెప్తా, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి పోయినసారే నానా గడ్డి తిని బీజేపీని మ్యానేజ్ చేసుకుని నానా తిప్పలు పడి ప్రజల్ని మ్యానిపులేట్ చేసి నేను బంగారం తెచ్చి పంచిస్తాను మీకు అని చెప్పని ప్రజల్ని తప్పుదో పడి ప్రభుత్వ ఉద్యోగస్తులే వాడి బుట్టలు పడిపోయారండి. మామూలు జనం ఎంత ఇప్పుడు తిట్టుకుంటున్నారు, మా పని చేయకపోతే చేయిపోయారు సార్, అపాయింట్మెంట్లు కూడా ఇవ్వట్లేదు మాకు అని.
అవును.
ఆ రోజు చంద్రబాబు నాయుడు పొద్దున అడిగితే సాయంత్రం అపాయింట్మెంట్ ప్రభుత్వ ఉద్యోగ సంఘాలకి. వీడేదో తొగి తొవి బంగారం ఇస్తాడని చెప్పి ఓట్లు వేసారంటే వాళ్ళే మోసపోతే మనం ఎంత, మిగతా జనం ఎంత. అతను do or die situation. ఆ రోజు అతను గెలవకపోతే అతని కేసు అతను మింగేస్తుంది. కాబట్టి డబ్బు ఎంత డబ్బు అయినా తెచ్చి పోసాడు, గెలిచాడు. ఈరోజు ఎలక్షన్ సంగతి చెప్తున్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్లో ప్రభు ప్రజల్లో వ్యతిరేకత ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే పాత కేసులతో పాటు ఐదేళ్ళు సంబంధించి ఎన్ని కేసులు వస్తాయో చెప్పలేము. ఎన్ని కేసులు వచ్చి ఎన్ని ఇబ్బందులు పడతాడో కూడా చెప్పలేము. అతను అతను పవర్లో ఉన్నంత వరకు పులిమి స్వారీ చేస్తానని చెప్పి అతను దిగాడా మింగేస్తా. ఇప్పుడు గెలుపు ఎవరికి ఎవరికి ఇంపార్టెంట్?
జగన్మోహన్ రెడ్డికి.
చంద్రబాబు నాయుడు ఓడిపోయాడు, పోయి హైదరాబాద్ పోయి రెస్ట్ తీసుకుంటాడు, ముసలోడు అయిపోయానని చెప్పి. చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయారు, నా కార్యకర్తలు ఎవరు మొదటి నుంచి పనిచేసేవాళ్ళు, నాకేం ఇబ్బంది ఏం లేదు, ఇంకా నాలుగు సినిమాలు చేసుకుని నాలుగు రూపాయలు డబ్బులు వస్తే మళ్ళీ రాజకీయం చేద్దామని చేస్తుంటాడు. ప్రాబ్లం ఎవరికి? జగన్మోహన్ రెడ్డికి. చంపైనా చచ్చైనా నేను మళ్ళీ అధికారంలో రావాలా. ఈ రోజున అతను వంద నుంచి నూట పాతి కోట్లు పెట్టబోతున్నాడు నియోజకవర్గ ఖర్చు. క్యాండిడేట్ అవసరం లేదు, అతనే పెడతాడు. మండలాలకు డబ్బు వెళ్ళిపోయి ఒకసారి ఓడిపోతేనే జగన్ ముందు లోకల్ బాడీ ఎలక్షన్ చేయలేకపోయాడు చంద్రబాబు నాయుడు. కేసులు దెబ్బకు అల్లాడుతున్నాడు. నిన్న సుప్రీంకోర్టులో కూడా ఏం ఊరటే రాలా చంద్రబాబు నాయుడు కేసు, ఏం ఊరట రాలా, ఏమైనా జరగచ్చు చంద్రబాబు నాయుడు మీద.
రాలేదు రాలేదండి
వాళ్ళ అదృష్టం ఏంటంటే ఇంకా లోకేష్ మీద పూర్తిగా పెట్టలా, అసలు పెట్టాల్సింది లోకేష్ మీద అంట కేసులు.
మైనస్గానే ఉంది.
ఫస్ట్ మాస్టర్ బ్రెయిన్ ఇతర కంటే ముందు ఇతను కొట్టాలని చెప్పి అతని మీద ప్లాన్ చేశారు. ఒకసారి ఓడిపోతేనే దిక్కు తీశాను లేదా పార్టీకి. ఈ క్షణం పవన్ కళ్యాణ్ గారు నువ్వు ఓట్లు చేయాలనేమో, నువ్వు అందరం కలుపుకొని పోతానని చెప్పేదాకా ఆ పార్టీకి దిక్కు లేదు.
ఇక్కడ కరెక్ట్ అండి.
కండబాబు తీసుకున్న లేడండి మా జిల్లాల్లో, భయపడిపోయారు వైసీపీలో ఏం కేసులు పెడతారని.
అప్పుడే కరెక్ట్ సార్ అది.
లోకల్ బాడీ ఎలక్షన్ చేతులు ఎత్తి పారిపోయారు కదండి, మా వల్ల కాదు బాబు అంటే మనం ఒకరే ఎలక్షన్ చేసింది, జనసేనగా చేసింది. అది ఒకసారి ఓడిపోతే నేను ఇబ్బందులు ఉన్నాయి, రెండోసారి ఓడిపోతే పార్టీ ఉంటుందా అంటే ఇప్పుడు టీడీపీ పార్టీకి do or die సమస్య ఈ ఎలక్షన్.
పార్టీ ఉండదు.
తెలంగాణ పోయా, తెలంగాణ పోయి కాంగ్రెస్ వాడికి వాడికి ఇక్కడ ఏ రెడ్లు చేస్తే తన్నులు తింటున్నారో అక్కడ ఆ రెడ్లు చేసి పెట్టారు, గతి లేక కమ్మాసు. రేపు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ పరిస్థితి కూడా అదే అయిపోయింది. కాబట్టి వాళ్ళు do or die. వాళ్ళు యాభై అరవై కోట్లు లేని ఎలక్షన్ రాబాకని అంటున్నారు. మన దగ్గర ఉన్నాయి ఆ డబ్బులు? ఈయన చాలా మంచోడు, ఏమైనా పెట్టి చేయగలుగుతాడు. మన దగ్గర అప్పలంగా సంపాదించిన డబ్బు ఉందా? దోచుకున్న డబ్బు ఉందా? బ్యాంకులు ముంచిన డబ్బు ఉందా? కాంట్రాక్టులు ముంచిన డబ్బు ఉందా? పెట్టడానికి కోట్లు తెచ్చి పెట్టడానికి మనం తీసుకొచ్చి. కాబట్టి ఈయన రెండు వేల పంతొమ్మిది లాగా ఆవేశంగా వెళ్తే, రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు ఆఫర్ చేశాడు నలభై సీట్లు. ఆ రోజు సరిగ్గా నిర్ణయం తీసుకోలేకపోయాడు. విజయసాయి రెడ్డి బేరం ఆడాడు, మనతో పెద్ద మా ఇద్దరి మధ్య టర్మ్స్ మాట్లాడుకున్నారు. వాళ్ళు అడిగారు కలిసి వెళ్దామండి రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోతామని భయంతో. అది నిర్ణయం తీసుకోలేకపోయాడు. విడిగా ఆడవాడు ఒక్కడే విడిగా వెళ్ళాడు. ఏ క్యాండిడేట్లు పెట్టగలిగాం మనం? ఎవరికి ఎట్టులు పెట్టగలిగాం? ఏ ఖర్చు పెట్టగలిగాం ఎలక్షన్లో? పెట్టద్దంటాడు, డబ్బులు పెట్టద్దంటాడు ఆయన. ఇప్పుడు మనం ఏమాత్రం ఆవేశపడి ఈయన రెండు రెండు కొట్టుకుంటున్నాయి, ఒక నిలిపి ఒక పార్టీ పోద్దిలే, నెక్స్ట్ మనమే మిగులుతాంలే ఆంధ్రప్రదేశ్లో అని ఈయన ఆవేశపడిపోయి ఈయన విడిగా ఒక్కడే వెళ్ళాడంటే మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో బొక్కబాల పడతాం. ఓట్లు వస్తాయి. అంతకుముందు పదివేలు ఇరవై వేల ఓట్లు వచ్చినాయి, ఇప్పుడు యాభై వేల ఓట్లు వస్తాయి, నలభై వేలు యాభై వేల ఓట్లు వస్తాయి. ప్రజల్లో చైతన్యం వచ్చింది. కాపుల్లో కానీ బీసీఎస్సీ కులాల్లో కానీ కొంతమంది ఎన్లైటెడ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో, యూత్ ఎవరైతే ఉన్నారో ఆయన చేయాలి ఉంది. నలభై యాభై వేల ఓట్లు వస్తాయి, సీట్లు రావు. మీ గాజువాక ఎగ్జాంపుల్, ఎన్ని వేల ఓట్లు వచ్చినాయి ఆయనకి
కరెక్ట్ అండి.
అరవై వేలండి, అరవై వేలండి, యాభై
అండి?
యాభై ఎనిమిది
యాభై తొమ్మిది వేల చిల్లర.
అరవై వేల ఓట్లు వచ్చినాయి. గెలిచాడు అంటున్నారా, ఓడిపోయారు నవ్వు నవ్వుతున్నారు ఆయన్ని?
ఓడిపోయాడు, ఓడిపోయాడు. మార్జిన్ అంటే ఓడిపోతామండి.
అరవై వేల ఓట్లు అంటే ఓటమి కిందకి రాదు, అది ఓటమి కిందకి రాదు. అరవై వేల ఓట్లు అంటే రూపాయి ఖర్చు లేకుండా.
రూపాయి ఖర్చు లేకుండా.
మరి ఏమైనా ఎగతాళి చేస్తున్నారు? ఏ రెండు సార్లు ఓడిపోయారు నువ్వు చెప్పేది ఏంది? భీమవరంలో యాభై వేల ఓట్లు పై యాభై ఐదు వేల ఓట్లు దాకా వచ్చినాయి. గెలిచాడంటున్నారా, నువ్వు ఓడిపోయిన ఎగతాళి చేస్తున్నారు చెప్పండి. నువ్వు ఎట్టగన్నా గెలు, తప్పుడు మార్గంలో డబ్బులు పెట్టు, మోసం చేయి, నువ్వు గెలిచితే లెక్క. ఓడిపోయి నీకు ఎన్ని వస్తే మాకెందుకు? రేపు పొద్దున అదే పరిస్థితి ఉంది. ఈ ఎలక్షన్ కూడా మనం దేని పనికి వస్తామంటే టీడీపీ పార్టీ వాళ్ళు మీతో మా ఓట్లని చీల్చి జగన్మోహన్ రెడ్డి గెలిపించడానికి పనికి వస్తాం. అది పవన్ కళ్యాణ్కి ఇష్టం లేదు.
లేదు, ఇతను ఒకసారి ఒక టర్మ్ చేస్తేనే రాష్ట్రం ఇంత భ్రష్టు పట్టిపోయింది, అవినీతిమయం అయిపోయింది. ఇట్లా పోతే ఇక ఇది మాఫియా అయిపోద్ది, ఇది మాఫియా వ్యవస్థలా మారిపోద్ది. సో మన లాభం అన్నది కొంత తగ్గించుకోనైనా అతను దించాల్సిందేనా ఆయన నిర్ణయం తీసుకున్నాడు. ఒక బలమైన పార్టీతో బీజేపీతో వెళ్తే మంచిదే, కానీ బీజేపీ ఓటింగ్ ఎంత, రెండు శాతం మూడు శాతం. వీళ్ళిద్దరు ఓట్లు కలుపుకుంటే సీట్లు వస్తాయా? రావు. ఒక పార్టీ కాపాడుకోవాలనుకున్నాడు ఎవరైనా సరే ఒక బలమైన పార్టీని కలుపుకొని ముందుకు వెళ్తేనే ముందు ఆయన ఒక ఇరవై ఎమ్మెల్యేలతోనో ముప్పై పార్టీ ఎమ్మెల్యేలతోనో అసెంబ్లీలో కాలు పెడతాడు, ఆ పార్టీ బతుకుద్ది, ఎమ్మెల్యేలు వాయిస్ వినిపించే వాళ్ళు ఉంటారు, ప్రజా సమస్యలు మీద మాట్లాడతారు, అవగాహన వస్తే అనుభవాలు వస్తాయి వాళ్ళకు కూడా, పార్టీ ముందుకు పోతుంది. ఆ కోణంలో ఆయన ఒక ఒక మెట్టు కిందకు దిగి టీడీపీ పార్టీతో కలిసి వెళ్ళటానికి ఆయన సిద్ధపడ్డాడు. దాన్ని టీడీపీ వాళ్ళు అరే ఎవరు లేనప్పుడు మాకు అండగా ఉన్నాడు రా, జైలుకి ఏ నాయకుడు కమ్మోడు ఒకరు రాని రోజుల్లో పవన్ కళ్యాణ్ జైల్లోకి వచ్చి మద్దతు పలికాడు రా, మాకు అండగా ఉన్నాడు రా అని వాళ్ళేం అనుకోవట్లా. అప్పలంగా వచ్చాడు, వాళ్ళకి వాడేద్దాం అనుకుంటున్నారు. వాళ్ళు బీజేపీనే మూడు సార్లు వాడేస్తున్నారు, నేషనల్ పార్టీని. మనోడు లెక్క వాళ్ళకేమన్నా రెండు వేల పద్నాలుగులో వాడుకొని వాడుకొని తిట్లా ఊనే చేసావేంది, మాకేమన్నా డబ్బులు తీసుకుని చేసావు, మీ అన్నం గెలిపించుకోలేకపోయి మమ్మల్ని గెలిపిస్తావు నువ్వు, ప్రజారాజ్యం గెలిపించుకోలేకపోయి నన్ను మమ్మల్ని గెలిపిస్తావు నువ్వు, చాలా భారీ డైలాగులు మాట్లాడారు అప్పుడు. ఇప్పుడు మాట్లాడతారు, రేపు ఎలక్షన్లో మళ్ళీ వస్తాయి ఏ మాటలు. వాళ్ళు మాత్రం ఈయన అప్పలంగా వాడుకుందాం చూస్తున్నారు. ఇరవై సీట్లు బేరం మొదలు పెట్టారు, ఈ నలభై యాభై సీట్లు పైన అడుగుతున్నాడు, ఈయన పవర్ షేరింగ్ అడుగుతున్నాడు. నేనేమంటానంటే అవి ఏమవుతాయో మనకు తెలియదు, వాళ్ళు ఏ నిర్ణయాలు తీసుకుంటారో మనకు తెలియదు. మేము కాపు సంఘాలకి పనిచేసే వాళ్ళంగా, ప్రజారాజ్యంలో చిరంజీవి గారితో పాటు పనిచేసే వాళ్ళంగా, సామాజిక న్యాయం కోసమే కట్టుబడి పేద కులం రాజ్యాధికారం కోసం పనిచేస్తున్న మనుషులుగా మేము ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారిని క్వశ్చన్ చేస్తాం. మీకు ఎన్ని సీట్లు ఇస్తున్నారు, మీకు పవర్ షేరింగ్ ఉందా లేదా, అవి అడగాల్సిన బాధ్యత మా మీద ఉంది. నా మీద కానీ హరిరామ్ జోగయ్య గారు కానీ మా బాధ్యత. ఇంకా వేరే కాపు సంఘాలు ఎవరున్నారు ఆయన సపోర్ట్ చేసేవాళ్ళు? అందరూ వేరే పార్టీతో సర్దుకునే బ్యాచ్, ఎవరు సపోర్ట్ చేసేవాళ్ళు లేరు ఆయనకేమి. కాపులు ఉన్నారు ఆయనతో, కాపు సంఘాలు లేవు. వాళ్ళు వేరే ఎవరి కాలేజ్ ఎవరి కాలేజ్ అకామిడేషన్స్ వేరే ఉంటాయి. కాబట్టి మేము నేను ఆ విషయంలో మాత్రం నేను చాలా సీరియస్గా నేను ఆయన్ని చాలా సందర్భాలు గట్టిగా అడగడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారిని మీడియా ద్వారానే గట్టిగా అడిగా అడగడం జరిగింది. అయితే ఏదన్నా కానివ్వండి, ఆయన ఏ నిర్ణయమైనా తీసుకొనివ్వండి, రేపు మాత్రం మనం కొంచెం మనందరం కూడా ఆయన ఉన్న పరిస్థితి మనం అర్థం చేసుకొని, ఏ రోజు ఏది సడన్గా అన్నీ వచ్చాయి. బీజేపీ పార్టీ స్టార్ట్ చేసినప్పుడు రెండు ఎంపీలు గెలిచారు, నలభై ఏళ్ళు పట్టింది వాళ్ళు రాష్ట్ర దేశవ్యాప్తంగా ఎలక్షన్ చేసి కొలికి రావడానికి. మనకంత టైం ఏం అవసరం లేదు, ఎందుకంటే మనకు సామాజిక బలాలు ఉన్నాయి, ఆయనకి యువత ఉన్నారు, ఆయనకు ఒక బేస్ ఉన్న వ్యక్తి కాబట్టి తక్కువ టైంలో ముందుకెళ్ళగలుగుతాము. ఈ ఎలక్షన్ మాత్రం దగ్గరికి వచ్చేసాం. ఇప్పుడు ఈ టైంలో మనం వెనక్కి ముందు కంగారు పడద్దు. ఏమన్నా పార్టీకి ఏమైనా చెప్పాలంటే మంచి విషయాలు పార్టీకి పంపించండి, లేదా పార్టీ ఆఫీసులో ఏమైనా కలవాలంటే నేను ఎవరు కలవాలి కొన్ని వివరాలు కనుక్కొని చెప్తాను. వాళ్ళకి ఏమైనా అప్డేట్స్ పేపర్ మీద నీట్గా రాసి పవన్ కళ్యాణ్ గారికి అందజేయండి ఈ పేపర్ని, మా ప్రాంతాల్లో పరిస్థితులు ఇవ్వండి, అవి చూసుకుంటారు, వాళ్ళకి క్షుణ్ణంగా చూసుకుంటారు, అవి ఇవ్వండి. జనసేన నేనేమంటే వీళ్ళ కూటమిలో ముందు మన ప్రియారిటీ జనసేన పార్టీ ఎక్కడెక్కడ నిలబడుతుంది, రేపు పవన్ కళ్యాణ్ గారిని ఓడగొట్టడానికి జగన్మోహన్ రెడ్డి ఆరు వందల నుంచి ఏడు వందల కోట్లు పెడుతున్నాడు. ఆయన పిఠాపురంలో నిలబడతాడా, కొత్తపేటలో నిలబడతాడా, గాజువాక నిలబడతాడా, భీమవరం నిలబడతాడా, తిరుపతి నిలబడతాడా, వెయిట్ చేస్తున్నారు. ఇతను బయట పడితే వీడు నన్ను నలిపేస్తాడని ఇతను చెప్పట్ల కాన్షియన్స్. అంటే చెట్టు వేర్లు కొట్టేసామనుకుంటే చెట్టు పడిపోద్ది కదా. రాయలసీమ రాజకీయం అంతే, పులివెందుల రాజకీయం అదే. అలా చేసే కదా వాళ్ళు నలభై ఏళ్ళ నుంచి మార్కెట్లో ఉంది. అయితే ఇలా బంగారం పంచుతున్నారు పులివెందుల్లో రోజు గెలవడానికి, కడప ఎంపీ గెలవడానికి. దౌర్జన్యాలు, కొట్టడాలు, చంపటాలు, బెదిరించడాలు, ఇదే కదా పంచాయతీ. దొంగ ఓట్లు, డబ్బులు ఇచ్చి కొంటాలు, ఇదే కదా పంచాయతీ అంతా. ఇదే రాష్ట్ర వ్యాప్తంగా ఆమె ఎవరో మొగుడు పోయినామనంటే దీవించమ్మా అంటే నాలా కలకాలం ఉండండి అన్నంత. మా జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ దీవిస్తున్నాడు, చేతులు మీద ఎదురు పెడతాడు కదా. మా రాయలసీమ లాగా కలకాలం వ్యాపారాలు లేకుండా, ఇండస్ట్రీస్ లేకుండా, ఏమి లేకుండా, చదువులు లేకుండా ఇలా పడుండండి మా కాళ్ళ దగ్గర దీవిస్తున్నాడు ఆయన అందరూ. కాబట్టి కొంచెం మనందరం కూడా రేపు రాబోయే ఎలక్షన్లో సీరియస్గా ముందుకెళ్దాం. జనాన్ని చెప్పండి, అయ్యా మనం గౌరవంగా బతికిన వాళ్ళం రా, డబ్బులు తీసుకోవద్దు ఎవరు కూడా. డబ్బులు తీసుకుంటే అందుకనే అవమానం లేదు సమాజంలో, డబ్బులు ముట్టుకోబాకండి, అందరూ ఐకమత్యంగా ఉండండి, మంచి వ్యక్తుల్ని గెలిపించుకోండి, నిజాయితీ కలిగిన పరిపాలన కోసం సపోర్ట్ చేయండి అని చెప్పండి. ముఖ్యంగా జనసేన నిలబడే నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో పాతికిస్తే పాతిక గెలవాల్సిందే, ముప్పై ఇస్తే ముప్పై గెలవాల్సిందే, వాళ్ళు అసెంబ్లీలో పంపించాల్సిందే. అమిత్ షా గారు మాట అన్నారు, నీకెందుకు టీడీపీతో ఊరికి వాడుతూ పోతున్నావు నువ్వు, నువ్వు విడిగా పోయి పది ఎమ్మెల్యేలు మూడు ఎంపీలు తెచ్చుకో, నిన్ను సీఎం చేస్తాం మేము అన్నారు. అంటే దాని అర్థమైంది ఈ రాష్ట్రంలో హంగు రాబోతుందని. జగన్మోహన్ రెడ్డి వన్ సైడ్ కొలాప్స్ అవ్వబోతున్నాడు, వీళ్ళ కూటమి గెలిచేస్తుంది, అవి పిచ్చి మాటలు, భ్రమలవి. జగన్మోహన్ రెడ్డి ఎవరికి తెలియకుండా సామాజిక న్యాయంగా ఈక్వేషన్ చేస్తుంది అతనే. బీసీఎస్సీలు రాజ్యసభలో ఎమ్మెల్సీలు ఇవ్వటం, రిజర్వేషన్ లేని చోట మున్సిపల్ చైర్మన్లు ఇచ్చాడండి బీసీలకి ముప్పై, ఓసీలకి ఇవ్వాల్సిన బీసీలకి ఇచ్చేశాడు మున్సిపల్ చైర్మన్లు. తెలుసా మీకు ఎవరికైనా? అతను కాపులను అడ్డం పెట్టి కొడుతున్నాడు. ఇదిగో ఈ కాపు కులం నాకు అవసరం లేదు, మీరు కావాలి నాకు. పోయినసారి అదే మాట చెప్పాడు గోదావరి జిల్లాలో, కాపు రిజర్వేషన్ నాకు సంబంధం లేదు, నేను అడిగాడా నిన్ను బోడి ఒకటి అడిగాడు చేయమని. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈజీగా అంచనా వేయద్దు. ముస్లిం ఓట్స్ అడ్డే వెళ్తాయి అతనికి, అటువైపు తిరుగుతాయి. ఎస్సీలు క్రిస్టియానిటీ పేరుతో అతనికి ఎక్కువ ఉన్నారు, బీసీలు అట్టడుగు పేద వర్గాల్ని పథకాల పేరుతో లాక్కున్నాడు, పోస్టులు ఇచ్చేసి చాలా మంది అవకాశాలు ఇచ్చాడు. కరోనా టైంలో దొంగసారి అమ్ముకుంటారా బాబు అని గౌడాస్ కమ్యూనిటీకి అవకాశాలు ఇచ్చాడు. ఇవన్నీ అతనికి పెట్టుబడులు. రెడ్డి సామాజిక వర్గం ఇన్ని మాటలు చెప్పినా వీడు మమ్మల్ని ముంచాడయ్యా, వీడు ఏదో చేస్తాడు అనుకుని మమ్మల్ని నాశనం చేశాడా అంటారు రెడ్లు. రేపు ఓటేయకుండా చూద్దాం, మీ కులపి చాపి ఎన్ని ముట్టి మాటలు, ఎన్ని ఈక్వేషన్స్ కలిసి అతనికి కావాల్సింది ఇంకా నాలుగైదు శాతం ఓట్లు. ఆ నాలుగైదు శాతం ఓట్లకి డబ్బులు చూసుకుంటున్నాడు, డబ్బులు పెడుతున్నాడు దానికి. కాబట్టి వీరిద్దరు కూటమి నిజాయితీగా ఒకరినొకరు మోసం చేసుకోకుండా, చంద్రబాబు నాయుడు గారికి అలవాటేగా చెప్పి మాట తప్పటం, అది లేకుండా నిజాయితీగా పవన్ కళ్యాణ్ కలుపుకొని ఎలక్షన్ చేస్తే జగన్మోహన్ రెడ్డితో ఎలక్షన్ చేయగలుగుతారు.
సీరియస్ ఎలక్షన్ చేద్దాం. ఎందుకు వాడి దౌర్జన్యానికి కాపులు అడ్డం పడతారు, బీభత్సమైన దౌర్జన్యం చేస్తాడు. భారతదేశంలో ఇంత అవినీతిపరమైన డబ్బుతో కూడుకున్న, దౌర్జన్యాలతో కూడుకున్న, కొట్లాటతో కూడుకున్న ఎలక్షన్ ఇండియాలో జరగదు. రేపు ఆంధ్రప్రదేశ్లో జరిగేది. దాన్ని సక్రమంగా జరపగలిగింది ఇద్దరే, ఒక నేషనల్ పార్టీ బీజేపీ, లేదా కాపులు రోడ్డు ఎక్కి అడ్డం పడాలి ఆ దౌర్జన్యానికి. ఇంకెవడు గుండెలు చాలవు, ఎవడు రాడు. ఈవెన్ టీడీపీ కేడర్ కూడా గుండెలు చాలవు రోడ్లు మీకు ఎక్కడ గుర్తుపెట్టుకోండి. అది అందుకనే పవన్ కళ్యాణ్ పట్టుకుంటుంది అయ్యా బాబు అయ్యా బాబు అని చెప్పాను. కాబట్టి వీళ్ళిద్దరు నిజాయితీగా కలిసి వీళ్ళిద్దరు నిజాయితీ కలిసి సిస్టమేటిక్ గా ఎలక్షన్ చేసుకుంటే జగన్తో ఫైట్ బలంగా ఉంటుంది, గెలుస్తారు కూడా. దాని షరతు ఏంటి? పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వాల్సిన గౌరవ మర్యాద సక్రమంగా ఇచ్చి ఆయన జాగ్రత్త సద్వినియోగం చేసుకుంటే బయటపడతారు. దానికి ఎగ్జాంపుల్ చెప్తా. ఆయనకి ఏ ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వాలా, ఆయనకి ఏ పదవులు ఇవ్వాలా, ఆయనకి ఏ అవకాశాలు ఇవ్వాలా. రెండు వేల పద్నాలుగులో మొత్తం కాపులు కానీ మిగతా ఆయనతో పాటు అభిమానించిన వాళ్ళు అందరూ చేసి పెట్టారు టీడీపీకి. కారణం ఏంటి? చంద్రబాబు నాయుడు ఇంటికి వెళ్ళి చేతులు పట్టుకొని, అయ్యా నువ్వు బీజేపీ సహకరిస్తున్నావు, నాకు కూడా సహకరించని ఇంటికి పోయి అడిగావు. నువ్వు ఇంటికి వెళ్ళి అడిగావు, అది కాపులు ఈగో సాటిస్ఫై అయింది. అరే మనోడి దగ్గరికి వచ్చి చేతులు పట్టుకున్నాడు రా, చేసి పెడదాం రాని. ఇప్పుడు ఏం చేస్తున్నా, నాలుగోసారి ఐదోసారి ఇంటికి పిలిపించుకున్నావు, మాకు ఏడో కాలుద్దిగా, మా కాలకుండా ఉండదుగా, ఇదేందిరా ఈయన ఈయన మంచితనాన్ని పిచ్చితనంగా వాడుకుంటున్నాడు ఏంట్రా వాడు అని అనుమానం వచ్చింది అనుకోండి కాపులకి మిగతా వాళ్ళకి. వీళ్ళు ఎంత ప్రేమిస్తారో అంత ద్వేషించే మనుషులు. దాన్ని జగన్మోహన్ రెడ్డి అడ్వాంటేజ్ వాడేసుకుంటాడు. అది కొద్ది మీ కులాన్ని తీసుకెళ్లి రెండు వేల కోట్లకు అమ్మేశాడు చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్ అంటాడు. ఈ కాపులు ఎమోషనల్ కదా, అదిగో పులి అంటే ఇదిగో తోక, ఎంత కమ్మారండి ఎంత కమ్మారండి అంటారు వీళ్ళు. ఇవన్నీ ఉంటాయి ఎత్తుకి పై ఎత్తులు. చంద్రబాబు నాయుడు అమాయకుడేం కాదు. అంటే లోకేష్ గారు తెలివైన తెలివైన అనుకునే మూర్ఖుడు అనుకోండి, చంద్రబాబు నాయుడు తెలివైనడే. వాళ్ళు వ్యూహాత్మకంగా కలిసి ఈయనకి ఈయన గౌరవించుకుంటూ జాగ్రత్తగా వెళ్తే గెలుస్తారు. అందులో డ్యాన్స్ షూర్ అది. అంతేకాని అంత వన్ సైడ్ విన్లు ఉంటాయి ఏందనుకోండి. ఇంకోటి ఇంకో పెద్ద ప్రమాదం వచ్చి పడుద్ది. ఏంటో ప్రమాదం అంటే ఒక పది ఇరవై ఎమ్మెల్యేలు తగ్గితే మాత్రం ఓ పదివేల కోట్లు పక్కన పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఎలక్షన్ డిక్లేర్ అయినా అరగంట కొనేస్తాడు వాళ్ళని, ఒక ఇరవై మందిని. ఇవన్నీ జరుగుతాయి. ఇవన్నీ జరగకుండా ఉండాలంటే బీజేపీ ఉండాలి. అందుకని చంద్రబాబు నాయుడు బీజేపీ చుట్టూ తిరుగుతున్నాడు, బాబు బాబు మీరు మాతో ఉండండి మాతో ఉండండి అని. బీజేపీ ఉంటే ఇవన్నీ ఆగుతాయి. ఇలా ఇలా ఎన్నో జరుగుతున్నాయి మనకు తెలియని. ఈసారికి మాత్రం మనలాంటి పేద కులాల నుంచి ఇంత మాత్రం నాయకత్వం వచ్చి నడిపించేవాడు లేడు. ఇతను ఈ నాయకత్వం పోయిందంటే మళ్ళీ ఇంకో యాభై ఏళ్ళు ఈ రెండు కులాల చేతులు నలగాల్సిందే మనందరం కలిసి. కాబట్టి దీన్ని కొంచెం సీరియస్గా తీసుకుందాం. వ్యక్తిగతమైన బాధలు, ఇబ్బందులు, అవమానాలు ఏ ఉంటాయి. మమ్మల్ని పట్టించుకోలేదు, ఇక్కడ నాయకత్వం పట్టించుకోలేదు, గౌరవించలేదు అంటారు. అవన్నీ ఏం పట్టించుకోవద్దు. పవన్ కళ్యాణ్ గారి మొహం చూడండి, మంచి వ్యక్తి, ఏదో మన కోసం కష్టపడుతున్నాడు. ఆయన మొహం చూడండి. గతంలో మొన్న రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో మీరు అందరూ ఎలా నిలబడి చేసి పెట్టారు జనసేన పార్టీ, ఈసారి అట్లాగే చేయండి. ఈసారి గాజువాక జనసేన కూటమి గెలిచి గతంలో మనం పొందిన అవమానం ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ మనం సరి చేసుకోవాలి. దానికోసం మీరు అందరూ కలిసి ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you.